అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media. ఎప్పుడు చెప్పేదే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మనం మాట్లాడిన మాట పది మందికి చేరాలంటే ఖచ్చితంగా లైక్, కామెంట్, షేర్ ఈ మూడు మీరు చేసి ఈ ఛానల్కి సపోర్ట్ చేస్తే ఈ ఛానల్లో మేము మాట్లాడిన మాటలు, జగన్మోహన్ రెడ్డి చేస్తున్న మోసాలు, చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు గెలిపించుకోవాలనే కారణాలు ప్రజలందరికీ చేర్చిన వాళ్ళు అవుతాం. ఒకసారి ఈ దారుణాన్ని చూడండి. ఇతను తన కుటుంబాన్ని పోషించుకోవడం కోసం ఒక పత్రికలో విలేకరిగా జాయిన్ అయ్యాడు. అందులో ఉద్యోగం చేసుకుంటూ వచ్చిన డబ్బులతో కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు. దానిలో ఉద్యోగంలో భాగంగా ఆయన ఎక్కడైనా ఏమైనా మీటింగ్లు జరిగితే అవి వీడియోలు తీయటం, అవి ఆ పత్రికా సంస్థకు పంపిస్తే వారు వచ్చేస్తారు. అదేమి నేరం కాదు, ఘోరం కాదు, అదేమి దోచుకోవటం కాదు, దొంగతనం కాదు. తన ఉద్యోగ ధర్మం తను పాటిస్తే, తన ఉద్యోగం తన పొట్టకూటు కోసం తన కుటుంబాన్ని, తన భార్య పిల్లల్ని పోషించుకోవడానికి అతను ఉద్యోగం చేసుకుంటా ఉంటే, జగన్మోహన్ రెడ్డి మొన్న షర్ట్ మడతెట్టి కొట్టండి అన్నాడు జనాల్ని. షర్ట్ మడతెట్టి కొట్టండి అంటే కిందనున్న గంజాయి బ్యాచ్ ఊరుకుంటారా? నువ్వు మా వైసీపీ వాడు కాదు, నువ్వు మా వైసీపీకి అనుకూలంగా రాయవని చెప్పి ఎలా కొట్టారు చూడండి. ఇప్పుడు అతను అధికారంలో ఉన్నాడు కదా, ఎవరైనా తప్పు చేస్తే కేసు పెట్టొచ్చు కదా, కేసు పెట్టొచ్చు, ఎఫ్ఐఆర్ చేయించవచ్చు, చట్టపరంగా అతను జైలుకు కూడా పంపొచ్చు. ఇతను నిజంగా తప్పు చేసి ఉంటే చట్టాన్ని చేతులకు ఎప్పుడు తీసుకుంటారండి? చట్ట ప్రకారం ఏం పీకలేనప్పుడే. చట్ట ప్రకారం ఎదుటోడు తప్పు చేయలేదు, సో మనం కేసు పెట్టి అతను ఏమి చేయలేమన్నప్పుడే చట్టాన్ని చేతిలో తీసుకుని దాడి చేస్తారు. జగన్ రెడ్డి ఇంత సామాన్యుల మీద కూడానండి, పాపం సామాన్యులను కూడా కొట్టేస్తున్నాడు, సామాన్యులను కూడా చంపేస్తున్నాడు, సామాన్యులకు కూడా న్యాయం జరగకుండా పెత్తందారుల వైపు ఉంటాడు. ఎవడైతే చంపాడో ఆడి వైపు ఉంటాడు, ఎవడైతే నరికాడో ఆడి వైపు ఉంటాడు, ఎవడైతే గుండు కొట్టాడో ఆడి వైపు ఉంటాడు. కానీ నేను పేదోడిని, పేదల పక్షాన్ని ఉంటానంటాడు. అబద్ధం, నీచమైన అబద్ధాలు చెప్తాడు అతను. అలాంటి వాడు అసలు మన రాష్ట్రంలోనే ఉండకూడదండి, రాష్ట్రానికే ప్రమాదం అది. అతను ఇంకా రాజకీయాల్లో ఉండి ఏకంగా ముఖ్యమంత్రి అయ్యాడు. చూడండి అసలు పరిస్థితి ఎలా ఉంటుంది చూడండి, షర్ట్లు చిరిగేలాగా. పాపం వాళ్ళు ఉద్యోగాలు వాళ్ళు చేసుకుంటుంటేనే వాళ్ళేమి ఆ జక్కంపూడి రాజాలాగా ఎవరికి గుండు కొట్టలేదు, అనంతబాబులాగా ఎవరిని చంపి డోర్ డెలివరీ చేయలేదు, ఇంకా మిగతా ఎమ్మెల్యేలలాగా కబ్జాలు చేయలేదు, దాడులు దోపిడీలు ఏమీ చేయలేదు. ఉద్యోగం చేసుకుంటా ఉంటేనే అధికారం ఒక్కసారి అధికారంలోకి వస్తే జగన్ రెడ్డి గారు మనుషుల్ని, సామాన్యుల్ని, ఒకసారి మీరు ఈ వీడియో చూసేవాళ్ళు ఒకసారి ఆలోచించండి. మన ఇంట్లో కూడా ఎవడైనా మన తమ్ముడో అన్నో మన బావో బామరుదో ఎలా దెబ్బలు తినేసి మన ఇంటికి వస్తే ఆ భార్య పిల్లలు ఏడుస్తూ ఉంటే అసలు ఒకసారి ఆలోచించి చూడండి.
జగన్ రెడ్డికి కనీసం ఆవగింజంత ఇంగితం ఉంటే ఇలాంటి దాడులు ప్రోత్సహించాడండి? అసలు షర్ట్ మడతెట్టడం ఎందుకండి ఎలక్షన్కి? ఓటు ఇలా కదా నొక్కుతాం, దానికి ఎందుకు షర్ట్ మడతెట్టాలి? అంటే షర్ట్ మడతెట్టండి అంటే గొడవకు రెచ్చగొట్టడం కాదు అది. ఓ ముఖ్యమంత్రే రెచ్చగొడితే, ముఖ్యమంత్రే ప్రతిపక్షాల మీద ఇలాంటి దాడులు చేపిస్తూ ఉంటే మరి రాష్ట్రం ఎడిపోతుందండి? మళ్ళీ అలాంటి ముఖ్యమంత్రిని గెలిపించుకుందామా? ఇలాంటి వీపు మీద దెబ్బలు మీకు కూడా పడేదాకా అతనే కావాలనిపిస్తుందా? ఘోరం అండి బాబు.